ఇవ్వాలి. కార్మికుల పిల్లల చదువుల కోసం స్కాలర్షిప్లు. సహజ మరణానికి ఇస్తున్న రెండు లక్షల రూపాయలు పది లక్షలు పెంచాలి. సహజ మరణానికి పెంచిన రెండు లక్షల రూపాయలు పది లక్షలకు, కాన్పుల సమయంలో ఇచ్చే ముప్పై వేల లక్ష రూపాయలకు, కాన్పుల సమయంలో ఇచ్చే ముప్పై వేల లక్ష రూపాయలకు, వివాహ సమయంలో ఇచ్చే ముప్పై వేల లక్ష రూపాయలకు, వివాహ సమయంలో ఇచ్చే ముప్పై వేల లక్ష రూపాయలకు. పల్లెవాళ్ళలో సీసీ రోడ్లు, పల్లెవాళ్ళలో సీసీ రోడ్లు, పల్లెవాళ్ళలో సైడ్ డ్రైనేజీలు, పల్లెవాళ్ళలో సైడ్ డ్రైనేజీలు. అన్ని వీధులకు పంచాయతీ చెత్తనాట్లు పంపించాలి. అన్ని వీధులకు పంచాయతీ చెత్తనాట్లు పంపించాలి. పేదల వివాహాలు చేసుకోవడం కోసం కమ్యూనిటీ హాల్ కట్టాలి. పేదల వివాహాలు చేసుకోవడం కోసం కమ్యూనిటీ హాల్ కట్టాలి. పేదల వివాహాలు చేసుకోవడం కోసం కమ్యూనిటీ హాల్ కట్టాలి. రేషన్ కార్డులో పేర్లు యాడింగ్ అయిన బియ్యం పోయాలి డీలర్ ద్వారా. యాడింగ్ అవని వారి పేర్లు అందరూ యాడ్ చేయాలి. యాడింగ్ అవని వారి పేర్లు యాడ్ చేయాలి. యాడింగ్ అవని వారి పేర్లు యాడ్ చేయాలి. కమ్యూనిటీ హాల్ నిర్మించాలి. కమ్యూనిటీ హాల్ నిర్మించాలి. మూడు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ఆసరా పింఛన్లు వెంటనే మంజూరు చేయాలి. మూడు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ఆసరా పింఛన్లు వెంటనే మంజూరు చేయాలి. పెండింగ్ లో ఉన్న ఉపాధి హామీ కూలీల డబ్బులు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న ఉపాధి హామీ కూలీల డబ్బులు వెంటనే ఇవ్వాలి. గ్రామంలో కట్టే ఇందిరమ్మ ఇల్లు గ్రామంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులకే ఇవ్వాలి. గ్రామంలో కట్టే ఇందిరమ్మ ఇల్లు మొత్తం భవన నిర్మాణ కార్మికులు గ్రామంలో ఉన్న వారికే ఇవ్వాలి. ఈ ఏరియా కమిటీ వాళ్ళకే ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు పల్లెవాడ ఏరియా కమిటీ వాళ్ళకే ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు నిర్మించే అవకాశం పల్లెవాడ ఏరియా కమిటీ వారికే ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు నిర్మించే అవకాశం పల్లెవాడ ఏరియా కమిటీ వారికి ఇవ్వాలి. ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న ఆసరా పింఛన్లు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న ఇందిరమ్మ బిల్లులు ఇవ్వాలి. సైడ్ డ్రైనేజీలు కట్టాలి. సిమెంట్ రోడ్లు కట్టాలి. సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, సైడ్ డ్రైనేజీలు, ఆసరా పింఛన్లు, community hall, community hall, community hall. వివాహానికి ఇచ్చే ముప్పై వేల లక్ష రూపాయలు, వివాహానికి ఇచ్చే ముప్పై వేల రూపాయలు లక్ష రూపాయలకి, డెలివరీకి ఇచ్చే ముప్పై వేల లక్ష రూపాయలకి, సహజ మరణానికి పెంచిన రెండు లక్షల ముప్పై వేలు పది లక్షలు పెంచాలి. సహజ మరణానికి ఇచ్చిన రెండు లక్షల ముప్పై వేలు పది లక్షలు పెంచాలి. గత ప్రభుత్వం ఇస్తున్న మోటార్ సైకిల్ హామీ ఈ ప్రభుత్వం అమలు చేయాలి. గత ప్రభుత్వం భవన కార్మికులకు ఇస్తున్న మోటార్ సైకిల్ హామీ ఈ ప్రభుత్వం అమలు చేయాలి. గత ప్రభుత్వం ఇస్తున్న మోటార్ సైకిల్ హామీ ఈ ప్రభుత్వం అమలు చేయాలి. గత ప్రభుత్వం ఇస్తున్న మోటార్ సైకిల్ హామీ ఈ ప్రభుత్వం అమలు చేయాలి. రావాలి పంచాయతీ కార్యదర్శి గారు వెంటనే. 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 తీసుకోవాలి ప్రజా సంస్థల పైన దరఖాస్తుని. తీసుకోవాలి ప్రజా సంస్థల పైన దరఖాస్తుని. రావాలి పంచాయతీ కార్యదర్శి గారు వెంటనే. తీసుకోవాలి ప్రజా సంస్థల పైన దరఖాస్తుని. తీసుకోవాలి పంచాయతీ కార్యదర్శి గారు ప్రజా సంస్థల పైన దరఖాస్తుని. ఓకే. కాటయ్య సుందరం పక్కన రా. కనపట్లను
ఏ కనపడుతుందా లక్ష్మణ్? పెద్ద సినుకు పడింది లక్ష్మణ్. ఓకే.
తమ్ముడు, ఒకసారి అది వీడియో ఆఫ్ చేసేసి.